నమస్కారం, నేను మీ మీ పేరు?
అందరికీ నమస్కారము. నా పేరు గాద్లింగ.
గాల్దింగా. ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నావు?
నాను ఒక ఇరవై సంవత్సరం నుంచి వ్యవసాయం చేస్తున్నాను.
చేస్తున్నావు. ఈరోజు పంట ఏం వేసినారు?
పత్తి వేసినాను, ఆరు ఎకరాలు పత్తి వేసినాను. ఇప్పుడు ఎరువు నిన్న వాన పడింది రెండు దినాలు. ఇప్పుడు ఎరువు వేస్తున్నాను ఒక ఏడు సెంచులు.
ఏది యాదేది వేస్తున్నావు ఎరువులు?
సున్నా ఇరవై మూడు ఈరిగే, ఇది బళజంప్ గుళికి ఇచ్చినారు.
వీధియా?
ఆ మూడు కలిపి కానీ ఆ ఐదు మంది ఎత్తుతాను ఎత్తుతాను నలుగురుతాను ఎద్దులు కట్టి.
బాడిగ ఎంత? ఎద్దులు మీవేనా లేకుంటే బాడిగేనా?
ఏ బాడిగ ఎద్దులు కూలోళ్ళుగానే కూలోళ్ళే అంతా.
కూలి కూలి ఎంత? అవునా?
ನಾನು ఎరువులు వేస్తాను, అంతా వాళ్ళకి అందిస్తాను బకెట్లాన. ఇట్లుండ చూడు పంట.
వర్షం పడిందా?
వర్షం నిన్న పడింది,
ఏ వర్షం రోజు పడుతుందా లేకుంటే ఎప్పుడు?
ఏ ఆడ లేదు, నిన్న ఒకటే పడింది. ఒక నెలన్నర రెండు నెలల పడలేదు పైర్లు. అప్పుడు ఇంత వాన వచ్చింటే ఇంకా బా మంచిగా ఉంటుండే.
అవునా?
వేస్తున్నాను అంతగా ఆవిడకి. ఇదే సొత్తవు అంతగా మిక్సింగ్ కలిపినాను అంతగా.
ఒక్కొక్కరికి ఎన్ని ఎన్ని బకెట్లు వేస్తావు?
రెండెండు బకెట్లు వేస్తున్నాను, రెండెండు బకెట్లు.
ఎన్ని సుత్తలు అవుతుంది అది?
నాలుగు సుత్తులు వస్తుంది.
నాలుగు సుత్తలా? అది కాదునా? అది ఏం కడుకున్నాక ఏమది?
ఒకటి సెంచులే.
ఉడి సంచా? ఎరువులు అయితే మనకి ఈ విధంగా ఇస్తున్నారని చెప్తున్నారు రైతు. రైతు అయితే పంట వర్ష రెండు రోజు రెండు నెలల నుంచి వర్షం రా ఈ రోజు పడింది, కై వచ్చింటే బాగా ఎత్తు ఉందని చెప్తున్నాడు. చూడండి పంట.
ಹೋಗ ಎರಡು ಗಾಡಿ ಏಟೊತ್ತಾತ್ ಸುಮ್ಮನೆ.
ఇంకా ఆడొకటి ఉండదు. ఇంకా తగలే బకెట్. నలుగురికి మూడు వందలు మూడు వందలు ఎంత అంత చూడిపోతే అంతా ఏడు సెంచులు వేసినాను అంతా.
అంత ఎంత అయింది మా మొత్తం అమౌంట్
మొత్తం నువ్వే లెక్క అంత ఆరు సెంచులు ఏడు సెంచులు ఎరువులు, ముగ్గురు కూలీళ్ళు, ఒక గళిమి
ఎరువులు? ఎంత బాడికి వాళ్ళకంత?
బాడి పన్నెండు నూరులు, మున్నూరు మున్నూరు కూలి, మూడు వందలు కూలి.
మూడు వందలు మూడు వందలు పది పద్దెనిమిది వందలు. ఇది ఒక ఒక సంచి ఎంత?
ఇది మూ అది ఇది మున్నూరు రూపాయలు ఇది ఏరిగా. ఇది ఇది ఇది
పద్దెనిమిది వందలు. మొత్తం ఎంత అయింది అమౌంట్ కట్టినావు కదా?
మొత్తము అంత పదిహేను వేలు అయ్యే చూడు పొద్దు ఒకటే.
మీ సొంత పొలం
నా సొంత పొలము అంతా నాది చేసినాను. ఇది నాలుగు ఎకరాలు చేసినాను.
ఎన్ని ఎకరాలు వేసినావు?
రెండు ఎకరాలు ఉండదు నా సొంత పొలం. ఆడ బోర్ చేను ఉంది ఆడక.
గుత్తి ఎంత దీనికి? గుత్తి ఎంత వేసిన?
గుర్తుగా పది సార్లు,
ఎకరాకి ఎంత పడుతుంది?
పది సార్లు అంటే ఐదు సార్లు ఎకరాకి ఐదు సార్లు, ఇరవై ఐదు సార్లు పొద్దు.
ఇరవై ఇరవై ఐదు సవర్లా?
ఈ పొద్దు ఒకటి ఇది.
మరి వీటికి ఎంత ఎంత ఖర్చు పెట్టినావు ఇప్పుడు ఈ పత్తికి ఈ సైజుకి?
ఇప్పుడు చూడు, అప్పుడు ఒక బారే ముద్దు కొట్టినాను. ఇప్పుడు ఒక పదిహేను వేలు, అప్పుడు అంతా ఒక ముప్పై నలభై వేలు పెట్టాను. ఇప్పుడు ఒక పదిహేను వేలు, అంతా యాభై వేలు పెట్టాను.
అంతా పత్తి వచ్చేదాకా పత్తి వచ్చేదాకా ఎంత వస్తుంది అమౌంట్
ఇప్పుడు కొలపుకి పత్తి వచ్చేతడిలా అమౌంట్ ఒక లక్ష రూపాయలు వస్తుంది, లక్ష పైన వస్తుంది.
వస్తుందా? బరిసేనికి వస్తా అవునా? ఇంకా ఏ ఇది పత్తి చేతికి రావాలంటే ఇంకా ఎన్ని రోజులు కావాలా?
ఇంకా ఓ ఇంకా మూడు నెలలు, ఇంకా రెండు నెలలు
ఇంకా రెండు నెలలు కావాలా? అవునులే.
దసరా ముందర వస్తుంది చూడే, అప్పుడు పత్తి వస్తుంది చూడే.
అవునవునులే.
ఇంకా రెండు బళ్ళు మొద్దు కొట్టాలా నాలుగు సార్లు, ఇంకా రెండు సార్లు ఇది సొత్తు వేయాలా, ఇంకా ఇంకా గుంటు తోలల్లా, జంతు పెట్టాలా, అంత ఇట్లుంటా చూడు.
అవునా? అవునవును.
వాన దేవుడు లేదు, మరి ఏం చేయాలా?
లే అవునవునులే. ఎట్లా మరి వాన వాన లేకుంటే ఎట్లా?
వాన వస్తుంది వస్తుందని మేము చేస్తాం మరి. రైతు చేయాలి కదా మరి, వాన వస్తుందనే చేసేది మరి. మామ వాన దాక్కుంటే ఏం చేయాలా?
ఇప్పుడు మందు చెప్పండి.
వాన దాక్కుంటే మామ ఏం తిమ్మలాబా, తినేకి ఏమి లేదు.
ఎక్కడ కూలి పో కూలి పారేవారు పోలా మీరు?
యా కూలిపోవాలా మరి, ఇదే చేనులో నీళ్ళు కట్టాలా, ఇదే చేలు ఇదంతా ఉండదు చూడు ఇదంతా.
అవునా? ఎన్ని బాగానే వ్యవసాయం గట్టిగా పట్టుకున్నావు
వేసాము గట్టి పెట్టుగా నేను.
అంటే వదిలే పరిస్థితి లేదు వ్యవసాయం అది.
ఏ వరిసేది పరిస్థితి లేదు, వాన దాని అనుకోని దేనికి పెట్టినా మామే భూమి తెలియ పెట్టుతున్నాం కదా.
చేస్తూనే ఉంటావు.
మామే ఏమన్నా ఇసిపెట్టేలాకలు ఎండ సరాయి తాగితే కదా మాకి భూమి తెలియ పెట్టినాము.
అవునవునులే.
ఈ భూమి చేసుకొని ఈ మన్ను పెట్టుకొని చెప్తున్నాను, ఈ భూమి తెలియకి పెడుతున్నాను.
అవునవునులే, కరెక్ట్.
మామే ఏమి లేదు కదా, మోసం లేదు కదా.
మోసాలు గీసాలు ఏం లేదు, కానీ రైతులు మోసాలు చేస్తారు.
రైతులు ఇంకా మొద్దు ఇచ్చేవాళ్ళు, అది ఇచ్చేవాళ్ళు, ఇది ఇచ్చేవాళ్ళు అయితే మోసం చేస్తారు. మనం ఏంటి చేసే పోదాము?
అప్పుడు అప్పుడు కాలంలో ఎలా ఇచ్చేవాళ్ళు పత్తి?
అప్పుడు అప్పుడైతే మొద్దు లేదు, సొత్తు ఇంటి లేదు, ఏమి లేదు. అప్పుడు రావడము పని చేసి గుంటగా జంత కలుపు తీస్తుంటారు, అదే పత్తి పలుకుతుండే.
ఇత్తడము రావడము ఇంట్లోకి పని చేయడం అంతే. ఈ
ఇప్పుడు ఏమి అంతా ఇది నాజకాలం వచ్చేసేది ఇప్పుడు సిస్టమ్ అంతా ఎరువు కొట్టాలా, మొద్దు కొట్టాలా, అంతా కొట్టాలా.
ఇప్పుడు సిస్టమ్ అంతా వచ్చేసింది. ఎరువులు కొట్టాలా, ఎరువులు వేసుకో. Right right. రైతు కష్టాలు చెప్పినాడు కదా, ఒక రోజు పదహైదు వేలు అంట. ఇప్పుడే ఇంత చిన్నగా ఉంటే ఇంత ఇంత పడి పెడి పెడితే ఇంకా చెట్టు పంట చేతికి రావడానికి ఏం లేదు, నాకు అరవై డెబ్బై వేలు ఖర్చు రావచ్చు పెట్టుబడి. వర్షం ఏం సరిపడక చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. మార్కెట్ దగ్గర అసలు దిగిపోయింది. మార్కెట్ దగ్గర అడిగి తెలుసుకుందాం రైతుని. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ ఎలా ఉంది ఇప్పుడు ఫస్ట్ దానికి?
మార్కెట్ మాము పండిస్తాము, వాన లేకుంటే అంత ఆడ పోతారు, మాకు అంత ఏమి చేసేలేదు ఆడ రేటు, గవర్నమెంట్ రేటు కానీ ఏం లేదు.
ఇప్పుడు ఎలా ఉంది రేటు? పత్తి రేటు పత్తి రేటు ఎలా ఉంది? మిరప రేటు, జొన్న?
మిరప రేటు అంత ఈడేమి అప్పుడు అంత ఉంటుంది ఇంత ఉంటుంది అంటారు. ఆటి తోలక మామ అంతా కుప్పేసుకొని తోలకపోతే వాటికి ఎనిమిది వేలకి ఐదు వేలకి అడుగుతారు ఆడ. ఏం చేయాలి మామ అంత ఇంత ఖర్చు పెట్టి?
అవును. మిరప ఎంత ఉంది?
మిరప ఎంత ఉంది అంత మిరప ఒక ఇరవై ఉంటుందేమో ఇప్పుడు.
పదిహేను ఇరవై ఉంటుందేమి.
జొన్నలు కానీ కందులు కానీ.
జొ- జొండ్లు ఒక రెండు వేలు ఉండే, కందులు ఒక ఎనిమిది వేలు అంటే ఐదు వేలు ఆరు వేలకు వచ్చేసా కందులు కానీ. ఇట్లుండో చూడు ఎంత వేసి మంచి.